Hello Anantapur, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా Anantapuram tomato market prices information share చేస్తున్నాను. మీరు ప్రతిరోజు అనంతపురం సంబంధించినటువంటి tomato prices information, stock information and crop information తెలుసుకోవాలి అనుకుంటే Hello Anantapur యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టండి. సో నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక
సో మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకోగలరండి Anantapuram tomato మార్కెట్కి సంబంధించినటువంటి టొమాటో ప్రైజెస్ ఇన్ఫర్మేషన్. అండ్ మీరు ఈ వీడియోలో చూడొచ్చు. సో మెయిన్లీ క్వాలిటీలు చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా మంచి క్వాలిటీలు వస్తున్నాయి. సో అందరూ కూడా కొంచెం ఎక్కువగా స్టేకింగ్ చేసినటువంటి టమోటాలు కూడా వస్తున్నాయి ఇక్కడికి. సో ఓకే ఫ్రెండ్స్, సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఐదో తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అండ్ స్టాక్ వచ్చేసి Anantapuram tomato మార్కెట్కి పదివేల ఎనిమిది వందల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి టోటల్ టమాటా స్టాక్. అండ్ అంతేకాకుండా క్వాలిటీలు కూడా చాలా బాగున్నాయి. అండ్ బయర్స్ కూడా అందరూ వచ్చేసారు. మంచిగా లోడింగ్ కూడా స్టార్ట్ అయిపోతుంది. సో ఫార్మర్స్ అన్న వాళ్ళకు ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక సూపర్ టాప్ వచ్చేసి ఇప్పటికీ మూడు వందల యాభై రూపాయలండి. అన్ని మండీల్లోనే ఆక్షన్ అయితే కంప్లీట్ కాలేదు. ఇంకా జరగబోయే ఆక్షన్లో ఒక్కొక్క రోజు టాప్ రేట్స్ చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఫార్మర్స్ అన్న వాళ్ళకు తెలిసిందే ఇది. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక యావరేజ్ ప్రైజెస్ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు నడుస్తుందండి. సో ఆక్షన్ అనేది రన్నింగ్లో ఉంది కాబట్టి టాప్ రేట్ చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇది గమనించండి. అండ్ క్వాలిటీలు మంచిగా ఉంటే కనుక ప్రతి ఒక్క లాటు నూట యాభై, నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు ఇవన్నీ కూడా యావరేజ్ ధరలు. కొంచెం క్వాలిటీ తక్కువగా ఉంటే కనుక గోలీ ఒకటి రెండు మచ్చలు ఉంటే కనుక అలాంటివి వచ్చేసి యాభై, డెబ్బై, ఎనభై, నూరు, నూట యాభై లోపల నడుస్తుంది. సో ఇదండి ఈరోజు Anantapuram tomato మార్కెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి మార్కెట్ వచ్చేసి స్టార్ మండి అండి. సో క్వాలిటీలు అయితే మీరు చూస్తున్నారు, అన్ని అన్ని మండీలకి కూడా మంచి క్వాలిటీలే వస్తున్నాయి. సో మీరైతే మంచి టమోటాలు అయితే తీసుకొని మంచిగా గ్రేడింగ్ చేసుకొని రండి. సో ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video. And loading మంచిగా జరుగుతుంది. బయర్స్ అన్న వాళ్ళు కూడా అందరూ వచ్చేసారు. మీరైతే అడుగుతున్నారు కదా బయర్స్ ఎప్పుడు వస్తారు అనేసి, ఆల్రెడీ వచ్చేసారండి. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇది గమనించగలరు. మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్లో పెట్టుకున్నారంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అందరికీ షేర్ అవుతుంది అండ్ అందరికీ నోటిఫికేషన్ వస్తుంది. So thank you for watching this video. Please support my channel and thank you.